నా పేరు నిర్మల. చాలా పరిచయం ఉండేది. కానీ అప్పుడు ఎక్కువ బుక్స్ కోసం వచ్చేవాళ్ళు. బుక్స్ కోసం వస్తే అంత భక్తులుగా మారిపోయారనమాట. లాస్ట్లో మాస్టర్ గారు సమాధి అయినప్పుడు, సమాధి అయిన తర్వాత మా వారికి సీరియస్గా ఉంది. అంతకుముందు హైదరాబాద్లో ఉన్నాం మేము, మా వారిని తీసుకెళ్ళి. అప్పుడు మాస్టర్ గారిని చూడాలి చూడాలి అంటుండేవాడు. ఇంటికి తీసుకొచ్చినా చూడాలి చూడాలన్నారు. తర్వాత మాస్టర్ గారు సమాధి అయిపోయారు సార్. మేము ఎవరికి చెప్పలేదు. తర్వాత నాకు ఫోటో ఇవ్వండి, నేను ఉండను, నేను మా మాస్టర్ గారు పేపర్ వేయండి, వార్తను అనాలి అని చెప్పన్నారు. తర్వాత మాస్టర్ గారు సమాధి చేసినప్పుడు ఏమి ఆహారం కూడా తీసుకోకుండా నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను, నన్ను మాస్టర్ గారి దగ్గర పంపించేయండి అన్నారు. మాస్టర్ గారు పన్నెండు తేదీ సమాధి అయితే మా సార్ పద్నాలుగు తేదీ అంటే కలవరిస్తూ నాకు పుష్పక విమానం వచ్చింది, దించుకోండి, నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఉండను, ఒంగోలు వెళ్ళిపోవాలని చెప్పి పద్నాలుగు తేదీ మా వారు చనిపోయారు. సత్యం గారు, తర్వాత గోవిందప్ప మాస్టర్ గారు, సూర్యనారాయణ గారు, తర్వాత గోవిందప్ప సారు, విజయభాస్కర్ కోట, తర్వాత దామోదర్ అనే ఒక అబ్బాయి క్లోజ్గా ఉండేవాళ్ళు. ఆ దామోదరు, తర్వాత వాళ్ళన్నీ ఇక్కడ గూడూరులో ప్రసాద్ అనేవాడు, ఇప్పుడు లేరులే, ఉండేవాళ్ళు ఆయన. తర్వాత నేను, మా సారు అంతే ఉండేవాళ్ళం ఎక్కువ. ఇంకా గుళ్ళో అంటే అప్పుడప్పుడు వచ్చేస ఎక్కువ ప్రారంభోత్సవం వచ్చాను సార్ నేను. ఒక ఇక్కడ ఎక్కడి నుంచే ఉన్నాను. తర్వాత ఇక్కడ ప్రారంభోత్సవం అంటే అంతకుముందు వచ్చిపోతుండేదాన్ని, మాస్టర్ గారికి వచ్చి కలిసిపోతుండేవాళ్ళము. ఇక్కడే మాస్టర్ గారి బర్త్డే కూడా జరిగింది. అలాగే వాళ్ళ అన్న కొడుకు విక్రమ్ కూడా ఉండేవాళ్ళు. కొంతమంది మేము ఉండేవాళ్ళమి.
జై సాయి మాస్టర్, జై సాయి మాస్టర్, జై సాయి మాస్టర్.
నా పేరు నిర్మల, మా వారి పేరు నారాయణమూర్తి. ఫస్టు మాస్టర్ గారికి డివోట్ అయింది విద్యానగర్లో ఎంఏ చేస్తున్నప్పుడు. కాలేజీలో బుక్స్ కోసం వచ్చేవాళ్ళు మాస్టర్ గారి ఇంటికి. అలా పరిచయం ఏర్పడింది. తర్వాత మా ఊరి పేరేమో సాయిబులపాలెం, కానేపల్లి అనే ఊరు. తను పనిచేసింది వాకాడు ఎస్ఏఎల్ సిఎఫ్ హై స్కూల్లో హిందీ మాస్టర్గా పనిచేసేవాళ్ళు. తర్వాత అలా మాస్టర్ గారితో పరిచయం ఏర్పడింది. నేను డెబ్బై ఆరు నుంచి నాకు మాస్టర్ గారు ఒక్కసారి మా ఇంటికి వచ్చారు కానేపల్లి అనే ఊరికి. తర్వాత నేను ఫస్ట్ మాస్టర్ గారు అప్పుడు పరిచయము. తర్వాత నారాయణ మహారాజ్ మా ఇంటికి వస్తా అంటున్నారు. ఆ రోజు మాస్టర్ గారితో రెండోసారి పరిచయం అయింది. తర్వాత మళ్ళీ ఆ పరిచయం డెబ్బై ఆరులో మళ్ళీ మేము వాకాడు ఫ్యామిలీ వచ్చేటప్పుడు మళ్ళీ మాస్టర్ గారు ఇంటికి వచ్చాము. అప్పటి నుంచి నేను బాగా డివోటీస్ అయ్యాను. వాకాడు నుంచి రోజు భజనలకి, సత్సంగాలకి అలా వస్తుండేదాన్ని. తర్వాత మాస్టర్ గారు ఎగ్జామ్స్ కానీ మా వారితో లెసన్స్, బుక్స్ తీసుకొని వెళ్తుండేవాళ్ళు. అలా పరిచయం ఏర్పడి ఈ ఊరికి వచ్చేసిన తర్వాత ఎక్కువగా రావటం, సత్సంగాలకి అటెండ్ అవ్వడం అలా జరిగింది. అది నా అనుభవం ఫస్ట్ది. ఇంకా మా పాప గురించి చెప్ చెప్తాను. నా పాపకి ఫస్టు అదైన తర్వాత నాకు వాకాట్లో ఉన్నాం మీ ఫ్యామిలీ. ఇప్పుడు నాకు యూట్రస్ క్యాన్సర్ అటాక్ అయింది. అప్పుడు మాస్టర్ గారికి మెడిసిన్స్ కోసం అలా వస్తుండేదాన్ని. తర్వాత మాస్టర్ గారు ఫస్ట్ చెప్పింది ఏంటంటే, మా వారు కొంచెం టాబ్లెట్స్ అలవాటు అలవాటు ఉండేది. తర్వాత మాస్టర్ గారు ఫస్ట్ చెప్పింది ఏంటంటే, అమ్మా నువ్వు ఏదన్నా ఉన్నా నాకు చెప్పు, నీ గురువునమ్మా నేను అని చెప్పారు ఫస్ట్. తర్వాత చెప్పి ఏదో గొడవల వల్ల మాస్టర్ గారు వెళ్ళిపోయారు, ఒంగోలుకి వెళ్ళిపోయారు. తర్వాత నెల్లూరులో కలిసినారు సార్. మళ్ళా ఇక్కడికి వచ్చాక మాస్టర్ గారు వల్ల మేము మాస్టర్ గారి దగ్గర ఉండాలని, సత్సంగాలు అటెండ్ అవ్వాలని ఇల్లు ప్లేస్ కొనుక్కొని కట్టుకున్నాము. తర్వాత అప్పుడు కలవడం మళ్ళీ మాస్టర్ గారు ఒంగోలు వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ నెల్లూరులో కలిసినాను సార్ మాస్టర్ గారిని. నెల్లూరులో కలిస్తే అదే నాకు ఎక్కువైపోయింది కొంచెం ప్రాబ్లము. లెటర్స్ రాయమ్మా నీకేమైనా ఒంగోలుకి వచ్చినప్పుడు అన్నారు. తర్వాత ఒంగోలుకి వాళ్ళ మరదలు మ్యారేజ్ అప్పుడు వెళ్ళాము మేము. లెటర్స్ రాస్తుండమ్మా నీకు ప్రాబ్లం అయితే అన్నారు. తర్వాత మరీ ఎక్కువ ఇదైన తర్వాత యూట్రస్ రిమూవ్ చేయాలని చెప్పారు. అప్పుడు మాస్టర్ గారు మళ్ళా కలిసారు. డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మాకు ఫ్యామిలీ డాక్టరు, హోమియోపతి డాక్టరు. వాళ్ళ ఇంట్లో కలిసాను. నేను బాధతో ఏడుస్తుంటే మాస్టర్ గారు అన్నారనమాట, ఎందుకు బాబాని తెలుసుకుంటేనా నువ్వు ఏడ్చి ఆ మనసు కష్టపెట్టొద్దు, సున్నితమైన మనస్సు, నువ్వు ఏడవద్దు, నేనున్నాను కదా అని చెప్పి అన్నారు. తర్వాత నేను విభూతి పంపిస్తాను, భయపడొద్దు, ఏం భయం లేదు అని చెప్పారు. తర్వాత ఎక్కున్నప్పుడు ఏం జరిగిందంటే మా పాపకి మెడ దగ్గర గడ్డల్లాగా వచ్చాయన్నమాట. గడ్డల్లాగా వచ్చేవి పగిలిపోయినాయి అవి అవే. తర్వాత సీరియస్ అయిపోయి మా పాపకి అట్లా ఉన్నప్పుడు, వాకాట్లో ఉన్నప్పుడు సీరియస్ అయిపోయింది మా పాపకి. పసరికలు జాండీస్ ముదిరిపోయి ఇంకా ఇంకా వాళ్ళ కష్టం అయిపోయేది. రోజు వాకాడ నుంచి మా పాపను తీసుకొని విద్యానగర్ వచ్చి మెడిసిన్ తీసుకుని వెళ్తుండేదాన్ని. లాస్ట్ రోజు వచ్చి వెళ్ళిపోయినాక ఎక్కువ అయిపోయినాయి వాంతులు. అప్పుడు మళ్ళీ విద్యానగర్ వచ్చి పాపను తీసుకొచ్చిన మాస్టర్ గారు అన్నారనమాట, నువ్వెంత ధైర్యం ఉన్నావు నాకు తెలీదు, నాకైతే ఆ అమ్మాయి బతుకుతుందని నమ్మకం లేదు, బాబా నేను కాపాడింది, అందువల్ల బాబాని కొలుసుకోండి అని చెప్పారు. అప్పటి నుంచి కొలుస్తున్నాను సార్. మా సార్కి ఎగ్జామ్స్ వాల్యూ చేసింది మాస్టర్ గారు. దాంట్లో ఎయిటీ మార్క్స్ వచ్చాయి అని చెప్పి పేపర్ అందరికి చూపెట్టారు ఇక్కడ విద్యానగరు సత్సంగ భక్తులకంతా. అది మా వారు జాగ్రత్తగా ఉంచుకున్నారు. ప్రైవేట్కి వెడితే మాస్టర్ గారి దగ్గర బుక్స్ లైబ్రరీలో ఇచ్చేవాళ్ళు మాస్టర్ గారు. ఆ బుక్స్ కోసం వస్తుంటే పరిచయం ఏర్పడిపోయింది అలాగన్నట్టు. తర్వాత ఇక్కడికి వచ్చేసాం మేము. ఊరికి వచ్చి మాస్టర్ గారి దగ్గర ఉన్నాము, వన్ ఇయర్ ఉన్నాము సత్సంగాలకి అట్లా అటెండ్ అవుతూ. తర్వాత మాస్టర్ గారు వెళ్ళిపోయారు ఊరికి. ఒంగోలు వెళ్ళిన తర్వాత మళ్ళా ఒక్కసారి వచ్చారు జాయిన్ అయిన తర్వాత. మళ్ళీ ఎందుకో బాబా ఒప్పుకోలేదు, ఒంగోలుకి రమ్మన్నారని చెప్పి వెళ్ళిపోయారు. బాగా జరిగేసాయి సత్సంగాలు. నేను ఎప్పుడు సత్సంగానికి వెళ్ళినప్పుడు అంత ఇంటికి కూడా వచ్చేదాన్ని కాదు, తప్పనిసరిగా మాస్టర్ గారి దగ్గరే ఉండేదాన్ని. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు, ఆకలేసినప్పుడు ఇలా తినేదాన్ని, కానీ టైంకి తినేదాన్ని కాదు అసలు. మా పిల్లలు మేము అలా వచ్చేవాళ్ళం రోజు. గురువారాలే జరిగేది సత్సంగాలు ఎప్పుడు. మిగతా మాస్టర్ గారు బర్త్డే అప్పుడు సత్సంగాలు జరిగేది, కానీ మామూలుగా అయితే గురువారాలు ఓన్లీ. అంత ఇదిగా ఉన్నాము మేము మాస్టర్ గారితో. మా అమ్మ ఎక్కువ సాయిలీలామృతం గురు చరిత్ర చెప్పేవాళ్ళు సత్సంగం. అంటే అధ్యాయాలు రోజుకొక గురువారం ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అధ్యాయం అలాగా.
ఆ రెండు ఎక్కువ సత్సంగాలు చేసేవాళ్ళు. తర్వాత మిలేర్పా చరిత్ర, తర్వాత అక్కలకోట స్వామి, అలా ఒక గురువారం ఒక్కో బుక్ అనమాట. అలాగా. మాస్టర్ గారితో మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత చాలా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. అంటే మాస్టర్ గారు నాకు చెప్పారనమాట, నేను నీ గురువుని, ఏదైనా నువ్వు నాకు చెప్పుకోవచ్చు అన్నారు. అమ్మగారు కూడా అలాగే చెప్పారు. చాలా అభిమానంగా చూసేవాళ్ళు మమ్మల్ని. ఎక్కువ మంది అంటే అప్పుడు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కాదు సార్ సత్సంగాలకి. ఒక నలుగురు ఐదుగురు మాత్రమే. కోట్ల విజయభాస్కర్ వచ్చేది, సూర్యనారాయణ అన్న, హోమియోపతి డాక్టరు, తర్వాత దామోదరన్ చనిపోయాడులే అతను, ఇంకా ప్రసాదు, అలా వచ్చేవాళ్ళు ఎక్కువ. వాళ్ళే మేమే సేవ చేసుకున్నాము. ఎప్పుడు నాకు మందిరం ప్రారంభోత్సవప్పుడు వాలంటీర్గా ఫస్ట్ సేవ చేయమన్నారు. తర్వాత గురువారం నేను సేవ చేసేదాన్ని మామూలుగా. ఆ తర్వాత అప్పుడు ఎక్కువ మంది ఎనభై ఒకటిలో ఇది మా గుడి ప్రారంభోత్సవం అప్పుడు ఇచ్చారనమాట. వాలంటీర్గా చేయమ్మా నువ్వు అన్నారు. అప్పటి నుంచి ఏ ఏ ప్రోగ్రాం వచ్చినా నేను వాలంటీర్గా చేసి చెప్తూ ఉంటాను. అప్పుడు ఎక్కువ మంది రాలే, వాళ్ళే వచ్చారు. ఇంకా అమ్మగారు అంటే ఎప్పుడైనా నాకు బోరు కొట్టినప్పుడంతా వాకాట్లు ఉన్నాను కదా, అమ్మగారి దగ్గర ఉండేది, నిద్ర చేసిపోయేది. మా చిన్న పాప వేదమ్మ క్లాస్మేట్స్, మాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి. అలా తెలుసు. బాబు తెలియదు ఎక్కువ. ఎక్కువ మాస్టర్ గారి ఇంట్లో ఉండేవాళ్ళం మేము. నేను రోజు ఎప్పుడు మా సార్ వచ్చినా రాకపోయినా నేను ఎప్పుడు మాస్టర్ గారితో అనుభవాలు పెంచుకున్నా. ఒకసారి వాకాట్లో ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఫస్టు నన్ను తీసుకెళ్ళిపోతామని చెప్పి ఎవరో నలుగురు మనుషులు వచ్చి లాగుతున్నారు తాడు కట్టి. అప్పుడు నేను రాను, నేను బాబాకి దండం పెట్టుకుంటానని చెప్పి పెట్టుకుంటే బాబా వచ్చి కర్రతో కొట్టి తరిమేసినట్టు కలొచ్చింది. మనసు ఆ రోజు వెళ్ళిపోయి మరుసటి వారానికి మళ్ళీ వచ్చి మన నలుగురు అడ్డం పట్టి పట్టుకున్నారు. అప్పుడు పడిపోయాను అనమాట. ముక్కు దగ్గరను పెదవ గాయాలైపోయినాయి. వెంటనే మాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్తే అది నిన్ను బాబా ముచ్చుముక్క నుంచి కాపాడారమ్మా అని చెప్పారు. ఇంకా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మాస్టర్ గారితో. మాస్టర్ గారి రూమ్లో మాస్టర్ గారు, వాళ్ళ అన్న కొడుకు విక్రమ్ గారు, తర్వాత అమ్మగారు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ శ్రీదేవి అని వాళ్ళ మరదలు, తర్వాత వచ్చి అనసూయ అని వాళ్ళ మరదలు ఆమె కూడా, తర్వాత శరత్బాబు గారు ఎక్కువ ఉండేవాళ్ళు, సూర్యనారాయణ గారు, తర్వాత గోవిందప్ప గారు, తర్వాత మెట్టు ప్రసాద్ అని ఒక అబ్బాయి అబ్బాయి.
అంతమంది ఉండేవాళ్ళమి. ఇంకా వచ్చినప్పుడు అంత బాగా అందరినీ పలకరించి ఆదరించేవాళ్ళండి అమ్మగారు మా రూములో. అప్పుడప్పుడు రూములో మాస్టర్ గారు ఉండే రూమ్‌లో అక్కడ స తపోవనంలోనే నేను అటెండ్ అయ్యేదాన్ని. అక్కడి నుంచి కూడా వచ్చి సత్సంగాలకి. చాలా బాగా పలకరించి, ఆదరించి అంత బాగా చూసుకున్నారు. అక్కడికి వెళ్తున్నప్పుడు మాస్టర్ గారు నాకు ఫస్టు ఫ్యామిలీ పెడుతున్నప్పుడు సాయిరామ్‌తో వచ్చారు నాకు. అదే ఫస్ట్ బాబా గురించి తెలియడం. తర్వాత ఇక్కడ సత్సంగాలప్పుడు దత్తాత్రేయ స్వామి, అక్కలకోట స్వామి ఆ బుక్స్ ఇచ్చేవాళ్ళు. తర్వాత బాబా గురించి తెలిసింది మాస్టర్ గారి ద్వారానే. మాస్టర్ గారి ద్వారా అప్పుడు చెప్పేవాళ్ళు కానీ, తర్వాత వాక ఇక్కడికొచ్చినప్పుడు మాస్టర్ గారు చెప్పారు. ఆ! ఇట్లా సేవించుకోండి బాబాను మంచిది అని, అందరికి మంచిది, బాబా సేవ వదలకండి, బాబా సేవ చేసుకోమని చెప్పారు. తర్వాత అప్పుడే దత్తాత్రేయ స్వామి, అక్కలకోట స్వామి చరిత్రలు అవన్నీ చెప్పేవాళ్ళు. శంకుస్థాపన సమయంలో కేశవయ్య స్వామి వచ్చారు. తర్వాత కామేశ్వరమ్మ గారు వచ్చారు. తర్వాత కృష్ణమాచార్య వారు వారు వాళ్ళ అన్న వచ్చారు. వాళ్ళ అన్న కొడుకు అనంతకృష్ణ అనే ఆయన వచ్చారు. తర్వాత వాళ్ళ నాన్నగారిని కూడా మాస్టర్ గారి దగ్గరే చూశాను. మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారి దగ్గర. తర్వాత తర్వాత వెంకటస్వామి మాస్టర్ గారు ఉన్నప్పుడు వచ్చారు సార్ ఇక్కడ. మందిరంలో వచ్చి అమ్మగారు అప్పుడు మమ్మల్ని అందరినీ సేవ చేసుకోండి, నమస్కారాలు చేసుకోండి అన్నారు. తర్వాత ఆయన సేవ మూడు రోజులు ఉన్నారు సార్ ఇక్కడ. మూడు రోజులు వెంకటస్వామి సేవ చేసుకున్నాను. ఆయన హార్లిక్స్, వేడి నీళ్ళలో హార్లిక్స్ ఇచ్చే ఇమ్మనేవాడు, పాయసం ఇమ్మనేవాడు. తర్వాత బెల్లం కావాలని అడిగేవారు. అలా సేవ చేసుకున్నాను మూడు రోజులు. దాస్ గారు కూడా మాస్టర్గా ఉన్నప్పుడు కాదు, మళ్ళీ వచ్చారు. సమాధి అయిపోయిన తర్వాత కలుసుకుని నమస్కారం చేసుకున్నా. ఇప్పుడు వచ్చి ఈ మధ్య వచ్చేటప్పుడు గట్టి స్వామి వస్తున్నారు అప్పుడప్పుడు. తర్వాత కాళాస్త్ర స్వామి గారు వచ్చారు ఇక్కడికి నమస్కారం చేసుకోవడానికి గుడికి. టు గులాబాబా గారు వచ్చారు విగ్రహ ప్రతిష్టప్పుడు. అప్పుడు అందరికి ఆయనతో కలిసి సత్సంగము, నేను కూడా స్పీచ్ ఇచ్చాను. బాగా ప్రతిష్టప్పుడు వారొకరే వచ్చింది ఎక్కువ.
తర్వాత నారాయణ మహారాజు గారు వచ్చారట మాస్టర్ గారు ఉన్నప్పుడు. ఆయన మా కులగురువు సార్. మా ఇంటికి కూడా వచ్చేవాళ్ళు నారాయణ మహారాజు గారు. నెల్లూరు దగ్గర నెల్లిమట్ట అనే ఊరుంటే అక్కడ వచ్చేవాళ్ళు నారాయణ మహారాజు గారు. అట్లా పరిచయం నాకు.
మీరు చూసారా నారాయణ మహారాజ్ గారిని?
ఆ!
వాకాళ్ళు యజ్ఞం చేయించేటప్పుడు చూసారా?
అప్పుడు చూసా, యజ్ఞం చేసినప్పుడు చూసాను. తర్వాత కూడా మా ఇంటికొచ్చేవాళ్ళు. నెల్లూరు దగ్గర కోడూరు అనే ఊరుంది. అక్కడ మా ఇంటికి సొంతం. అప్పుడొచ్చి ఉండేవాళ్ళు. వచ్చిన పనంతా మా ఇంట్లో రెండు రోజులు, మూడు రోజులు అలాగా ఉండేవాళ్ళు. ఇక్కడ సాబేపాలెం అనే ఊర్లో కూడా మా అమ్మమ్మ, తాత వాళ్ళు ఉన్నప్పుడు కూడా నారాయణ మహారాజు వచ్చేవాళ్ళు. ఆమె పద్మావతమ్మ గారు వాళ్ళ మిసెస్ పేరు. నారాయణ మహారాజు వాళ్ళు వచ్చేది. ఉండేసి పోయేస్తారు. మూడు రోజులు, నాలుగు రోజులు అలా ఉండేది. హైదరాబాద్‌లో ఉన్నప్పుడు మాటకాంధుడాన్ని కలవరిచ్చేవాళ్ళు. కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చి హైదరాబాద్‌లో ఉండాల్సొచ్చింది. హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్‌లో ఉన్నారు. వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాము. తర్వాత ఇంటికొచ్చేసాక కూడా ఇంక వెళ్ళలేని పరిస్థితి అనమాట. శ్రీరామనవమికి మాస్టర్ వస్తున్నారని చెప్పారనమాట సూర్యనారాయణ అన్న. ఉద్యానవరం వస్తున్నారని చెప్తే, నేను మాస్టర్ గారిని చూడాలని చెప్పి మామూలుగా వచ్చారు ఇక్కడికి. గుడి దాకొచ్చి, నేను మాస్టర్ గారి దగ్గరికి నన్ను తీసుకెళ్ళు, నేను మాస్టర్ గారిని చూడాలని కలవరిచ్చేవాళ్ళు అనమాట హాస్పిటల్‌లో. తర్వాత ఇక్కడికొచ్చాక మాస్టర్ గారు వస్తున్నారు ఎంత ఆనందపడిపోయి, ఎక్కడలేని ఉత్సాహం వచ్చి పట్టుకొని తీసుకెళ్ళిపోమనేవాళ్ళు. తీసుకెళ్ళిపోయి చుట్టూ తిప్పి తీసుకొచ్చామన్నమాట. తర్వాత వచ్చి ఇక్కడికి పుష్పక విమానం వచ్చింది, వాకిట్లో దించుకోండి నేను వెళ్ళిపోతున్నాను, నేను మాస్టర్ గారిని చూడాలా అన్నారు. తర్వాత మాస్టర్ గారు సమాధి అయినప్పుడు పేపరు నేను చెప్పలేదన్నమాట సీరియస్‌గా ఉందని. నాకు పేపర్ ఇవ్వండి, నేను మాస్టర్ గారిని చూడాలి, నేను చూపించండి అని అరుపులు అనమాట, ఏడుపు. తర్వాత మీరు ఏదో దాస్తున్నారు, నాకు చూపించండి అని గొడవ. తర్వాత నాకు రేడియో ఇవ్వండి, నేను వినాలి మాస్టర్ గారు నన్ను అన్నారు. తర్వాత సమాధి చేస్తున్నప్పుడు
ఎలా తెలిసింది ఆయనకి మాస్టర్ గారు?
అది ఏందో అర్థం కాదు. ఆ ఇష్టం
ఎవరైనా వచ్చి చెప్పారండి ఆయనకి?
ఎవరు చెప్పలా, ఆయనకి ఇష్టం అనమాట.
కాదు, ఇప్పుడు మాస్టర్ గారు సమాధి అయినట్టు ఆయనకి ఎలా తెలిసింది?
ఎలా తెలుస్తుందో రెండు రోజుల ముందు నుంచి నేను గుడికొచ్చి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చాము. అప్పటి నుంచి అంటే పన్నెండు తేదీ ముందనమాట అది.
మాస్టర్ గారు సమాధి అయ్యింది ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది.
మా ఆయన పద్నాలుగు కదా, ఏప్రిల్ పద్నాలుగు.
ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మీ వారు అయ్యారు సమాధి. ఆయన దేహం వదిలేశారు ఆయన కూడా.
అవును.
కానీ ఆ మాస్టర్ గారు సమాధి అయింది ఆయనకి తెలిసింది.
ఎట్ట తెలిసిందో ఆ ముందే సార్ అది. ఎట్ట తెలిసిందో ఒంగోలు తీసుకెళ్ళమని గొడవ. తర్వాత మాస్టర్ గారిని సమాధి చేస్తున్నప్పుడు.
నేనెళ్ళిపోతా, నేనెళ్ళి ఆహారం కూడా తీసుకోలేదు. సాయంకాలం దాకా అరుపులు, అరుపులు పెద్దగా. ఆయన ఫిట్స్ వచ్చేవి మా సార్‌కి. కోకలు ఫిట్స్‌లాగా వచ్చేసినాయి. మెడ ఇక్కడ వరకే ఫిట్స్. తర్వాత నేను వెళ్ళిపోతాను ఒంగోలుకి, ఒంగోలు పంపించండి మధ్యాహ్నం ఉట్టి మజ్జిగన్నం ఇస్తే ఇసిరి కొట్టేస్తాడు. నేను తినను, నాకొద్దని పడేశాడు. తర్వాత ఇట్నే అరుస్తూ, అరుస్తూ ఉన్నాడండి సాయంత్రం దాకా అలాగే. తర్వాత ఎంత ఆశగా మాస్టర్ గారు తీసుకెళ్ళమని అడిగారు కూడా. ఇంత లోపల తెలిసిన ఆమె ఒక ఆమె సత్సంగానికి వస్తుండేది. వాకాట్లో మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్‌ని సుశీలమ్మ గారని ఆమె చెప్పింది వచ్చి. ఇట్లా మాస్టర్ గారు పోయారు. బయట పిలిచి నన్ను చెప్పింది. ఎక్కడ తెలుస్తుందో తెలియదు. మేము ఎవరేం చెప్పలే. మేము అట్టుపోయి మాట్లాడుకున్నాం. వస్తున్నాం కానీ నాకు రేడియో ఇవ్వు, నాకు పేపర్ ఇవ్వు, నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి, నువ్వేదో దాస్తున్నావు అని చెప్పి గొడవ అనమాట. తర్వాత సమాధి అయ్యేంత వరకు నాలుగు గంటలకు కదా సమాధి చేసింది మాస్టర్ గారిని. నాలుగు గంటలు చేస్తారు సార్ సాయంత్రం. ఉదయం నుంచి ఏడుపే. నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. అంతకుముందు పుష్పక విమానం వచ్చింది, నన్ను దించుకోండి, నేను కూడా వెళ్ళిపోతున్నాను, నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఉండను, నేను ఒంగోలుకి పంపిస్తారా లేదా అని ఏడుపు. తర్వాత మళ్ళీ అట్నే సమాధి చేస్తున్నప్పుడు కూడా నిద్రాహారాలు లేకుండా మాస్టర్ గారిని కలవరిచ్చే కలవరిస్తూనే చనిపోయారు అనమాట ఆయన. ఇంకో మాట లేదు, మేమెవరూ గుర్తులేము మా సార్కి. ఒక్క మాస్టర్ గారే. నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి, నేను మాస్టర్ గారి దగ్గర పంపించేయండి, నేను ఉండను అంతే. మేమెవరూ చెప్పలేదు సార్ అసలు. చనిపోయాను సమాధి అయ్యాను దాన్ని ఏం చెప్పలే. హైదరాబాద్లో కలవరిస్తూ ఉండేవాళ్ళు మా సారు మాస్టర్ గారిని. తర్వాత లాభం లేదని వాళ్ళు పంపించేశారు, వన్ మంత్కి రమ్మని సార్. ఇంటికి తీసుకొచ్చాక మాస్టర్ గారిని చూడాలని తపన ఎక్కువ ఉండేది. తర్వాత శ్రీరామనవమి రోజు సూర్యనారాయణ వచ్చి మాస్టర్ గారు శ్రీరామనవమికి వస్తారు అని చెప్పానమాట. అంతకుముందు గుడి చూడాలంటే బాబా దగ్గరికి తీసుకెళ్ళిపోయాము. తర్వాత భలే తపనగా ఉండేవాడు అనమాట మాస్టర్ గారితో. చూడాలి చూడాలని ఒకటే కలవరింపులు అనమాట. తర్వాత వచ్చిన తర్వాత పన్నెండో తేదీ తెలిసిన ఆవిడ చెప్పిందనమాట మాస్టర్ గారు సమాధి అయ్యారని. పన్నెండో తేదీ మాస్టర్ గారు సమాధి అయ్యారు. పద్నాలుగో తేదీ మాస్టర్ గారిని కలవరిస్తూ మా సారు చూడాలని చూడాలని తపన పడుతుండేవారు. ఆహారం కూడా తీసుకోకుండా అదే శ్రీరామనవమి రోజు పదమూడో తారీఖు మాస్టర్ గారిని సమాధి చేస్తారు. పదమూడు మధ్యాహ్నం నుంచి మా వారు ఒక తపన కూర్చొని వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని చెప్పి పుష్పక విమానం వచ్చింది, మాస్టర్ గారితో నేను వెళ్ళిపోతాను, నన్ను నన్ను తీసుకెళ్ళిపోండి, నన్ను ఒంగోలుకి పంపించేయండి, నేను ఇక్కడ ఉండను అని చెప్పి బా అరుస్తూ ఉండేవాళ్ళు. తర్వాత సాయంత్రం నాలుగు గంటలప్పుడు అరుపులు ఎక్కువైపోయాయి. మాస్టర్ గారు మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలని. నన్ను ఒంగోలు పంపిస్తే నేనుంటాను, లేకపోతే నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పి గొడవ చేశారు. తర్వాత ఆ రోజు అదే రోజు సాయంత్రం మా వారికి ఎక్కువైపోయి సీరియస్ అయిపోయింది. తర్వాత నెల్లూరు తీసుకెళ్ళిపోయాం కార్లో. తర్వాత మాస్టర్ గారి సమాధిని చూడాలని తప తపననమాట. పంపించలేదని. తర్వాత నెల్లూరు తీసుకుపోయాక వాళ్ళు ఇంకా లాభం లేదు తీసుకెళ్ళిపోండి ఇంటికన్నారు. అదే కారులో తీసుకెళ్ళిపోయాక నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి అన్నారు. అప్పటి నుంచి మాటలేదు, మాటే లేదు. లాస్ట్లో ఒకటి రెండు మాటలు అంతే. ఇంకా మా బావగారు వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడే మా వారు కూడా చనిపోయారు. పద్నాలుగో తారీఖు. తీసుకెళ్ళింది పద్నాలుగు ఉదయం సార్. మళ్ళా పది గంట పదిన్నరకంతా వాళ్ళు లాభం లేదు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. తీసుకెళ్ళిన తర్వాత రెండు గంటలకి కరెక్ట్గా అదే రోజు రెండు గంటలకి శ్రీరామనవమి రోజే రెండు గంటలకి మా మా సారు చనిపోయారు. మా గురువుగారిని ఫస్టే చెప్పారు నాకు. అమ్మగారు కూడా గురుపత్నిలాగా అంత చేరదీసేస్తారు మమ్మల్ని. మమ్మల్ని కానీ మా పిల్లల్ని కానీ వాళ్ళంత బాగా చూసుకునేవాళ్ళు సార్ మమ్మల్ని. ఏ పనైనా ముందు నా పేరు నిర్మల అయితే నిర్మల గారు పంపించండి అని చెప్పి కూరగాయలు ఏం చేసినా మాకు ఫస్ట్ పంపించి మమ్మల్ని అంత ఆదరించారు. వాళ్ళ మేలు జీవితంలో నేను మర్చిపోలేను. నాగోల్లో కలిసాను సార్. నాగోల్ అనే ఊర్లో. మాస్టర్ గారు నేను కలవలేదు మళ్ళా. ఒంగోలు ఉన్నప్పుడు కలిసాను కానీ మళ్ళీ కలవలా. అమ్మగారిని మాత్రం నాగోల్లో ఒకసారి కలిసాను. ఆశీర్వాదం ఇచ్చి పంపించారు సార్ వాళ్ళు. అమ్మగారు సమాధి అయినప్పుడు కరోనా టైం సార్. అందువల్ల నేను వెళ్ళి చూడలేకపోయాను. ఇంట్లో పెద్దదాన్ని నన్ను పంపించలేదు. అందుకని మాస్టర్ గారిని చూడలేదు. మాస్టర్ గారు సమాధి అయినప్పుడు మా వారికి సీరియస్గా ఉండి నేను చూడలేకపోయాను. అమ్మగారు సమాధి అయినప్పుడు కూడా ఇంట్లో కరోనా టైం అని నేను పంపించలేక చూడలేకపోయాను సార్. తర్వాత వెళ్ళాను ఒకసారి మా ఇదేదో ఫంక్షన్ చేస్తుంటే ఒంగోలు వెళ్ళి మాస్టర్ గారు వాళ్ళ పాపని వాళ్ళ అబ్బాయిని చూసాను. ఉండే ఫంక్షన్ చూసేసి ఏమని వచ్చాను. వచ్చేటప్పుడు ప్రసాదాలు ఇచ్చి బాగా పలకరించారు.
జై సాయి మాస్టర్.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.